కరోనా తర్వాత చాలా మట్టుకు ఆహార విధానాలు మార్చబడ్డాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను విపరీతమైన లావు అయిపోయాను. అసలు కాలు ఇరిగిన తర్వాత వాళ్ళు పెట్టే ఆహారం సరిగ్గా తినుంటే ఇంకా లావు అయ్యేవాడినేమో. నేను తింటే తక్కువ నాకు తెలుసు, ఎందుకంటే కూర్చొని ఉన్న తింటే, అందుకనే సరిగ్గా తింటే 6 నెలలు కట్టుకుంటుంది కాలు. నేను లిమిట్లో తిన్నాను కనుక 3 సంవత్సరాలు పట్టింది కట్టుకోవడం కాలు. నేను 2-3 సంవత్సరాల తర్వాత వెళ్ళి చెకప్కి వెళ్తే కరెక్ట్గా కట్టుకుంది సార్ అన్నాడు. కాలు కట్టుకోవాలని ఏమి కట్టుకోవాలి, రకరకాల ఆహారాలు పెడతారు నాకు తెలుసు. కానీ స్టెరాయిడ్స్ ఎక్కువ ఇచ్చారు. ఎందుకంటే నిలబడడం వల్ల విపరీతమైన కాళ్ళు నొప్పి వచ్చేది. ఆదివారం వాక్యం చెప్పిన తర్వాత ఇంటికి వెళ్తే నా బాధ ఎట్లుండేదంటే సోమవారం సాయంత్రం వరకు కాలు చాపుకొని ఉండేవాడిని, నడవడానికి వీలుండేది కాదు. మధ్యలో ఎవరైనా ప్రార్థన చేయడానికి రమ్మంటే తప్పదిక, అట్నే తిప్పలు పడితే లేవాడిని. అంత భలే బాధ అనిపించేది. కదిలితే అసలు దాదాపు 2-3 రోజుల వరకు ఆ బాధ ఉండేది. ఒక 2 రోజులు ప్రశాంతం, మళ్ళీ స్టార్ట్, మళ్ళీ వాక్యం చెప్పాలి, ప్రార్థన చేయాలి. స్టెరాయిడ్స్ ఎక్కువడం వల్ల అసలు నేను చాలా బ్లర్ అయిపోయాను. అసలు నాకు అర్థం కాలే, నేనేం పనికి వెళ్ళట్లే, ఎటకు తిరగట్లే, కానీ ఎందుకు అంత నల్లగైపోతున్నాను? అసలు ఆ కాళ్ళు చేతులు నల్లగా మారిపోతున్నాయి, నీళ్ళు పడలేదా? కొంతమంది అంటారు ఆ ముఖం బ్లర్గా అయిపోతుంది పాస్టర్ గారికి వచ్చేదాన్ని ఫేషియల్ చేయించుకుని కొంతమంది సేవకులు. అటువంటి మనకు అలవాట్లేదు. ఈ దరిద్రాలు మనకెందుకని చెప్పేసి మనమే కరగని మాట్లాడతా మళ్ళీ దానికి డబ్బులు దండ పెట్టేది ఎందుకు? దాదాపు చాలా తిప్పలు పడ్డా, చాలా 104 కేజీలకు వచ్చేసాను, తినేది లేదు. తర్వాత చాలామంది ఆరోగ్య సూత్రధారులు చెప్పేవాళ్ళు, అన్నం తక్కువ తినండి, కూర ఎక్కువ తినమని. మనకేం అన్నం సరిసి కొడితేనే సోలేడు బొవ్వే తినగాని చాలు తేడా, సోలేడు బొవ్వే తిన కానీ కాస్త సోలిపోకుండా ఉంటాం. సోలేడు బొవ్వ తింటే అసలు ఏంది సార్ అది? సోల బొవ్వ ఒకటికి తింటే ఇంకేంది? తినబోతే ఏమో షేక్ వస్తుంది, షేకు వణుకు, నీరసం. ఎంత తిన్నా కూడా నీరసమే, టయానికి లేగలేం. మన శరీరం మనకు బరువు, భారం, శరీరం సహకరించని విధానాలు.
ఒకటే చేయడం మొదలుపెట్టా. చిన్నపిల్లలు తింటారే, ఆ బువ్వ ఎంతే కూర, ఎంత అన్నం, ఎంత అన్నం, ఎంత కూర. ఈ ఆరోగ్య సూత్రాలు చెప్పేవాళ్ళు బాబు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ప్రతి వాళ్ళకి రోగాలు వస్తున్నాయి. పొలంలో కష్టపడే వాళ్ళు అవ్వచ్చు, ఫ్యాన్ కింద కూర్చునే వాళ్ళు అవ్వచ్చు, కథల మీద ఉండే వాళ్ళకి ఎటువంటి రోగాలు వస్తున్నాయి, వాళ్ళకు కూడా ఏ రోగాలు వస్తున్నాయి. ఆహారం మార్పు వచ్చేసింది. మనం తినే తిండిలో సరైన పౌష్టిక గుణాలు లేవు, పిప్పే తింటుంది. భలే ఇబ్బందికరమైన పరిస్థితి. దాదాపు 2 సంవత్సరాలు ఆ ఆరోగ్యపరమైన విషయాల్లో ఎంత సతమతమయ్యానో. ఈ స్టెరాయిడ్స్ ఎక్కువ అవడం వల్ల బండి తోలుతా నిద్రపోయేవాడిని. నిజంగా దేవుడు నన్ను కాపాడబట్టి కానీ లేకపోతే ఎప్పుడో ఆయన జ్ఞాపకాల్లో ఉన్నాను కానీ జ్ఞాపకార్థం కూడా పడలేదని నేను అనుకుంటా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను ప్రయాణం చేసే మార్గాలు ఎంతమంది యాక్సిడెంట్ గురవుతారో. నేను నిద్రపోతా తోలిన ఆ ప్రాంతంలో తిరిగి వచ్చి యాక్సిడెంట్, కళ్ళల్లో కన్నీళ్ళు తప్ప మిగిలేదేమీ లేదు. ఎందుకో తెలుసా? దేవుడు కాపాడాడు కనుక. బైబిల్ చెబుతుంది మన ప్రయోజనం కొరకట దేవుడు కూర మొక్కలను మొలిపించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు చాలామంది ఆహారం విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిధులు ఉంటున్నాయి. మన శరీరం బలహీనం, దీనికి ఏ ఏ క్యాలరీస్ అందాలో ఆ క్యాలరీస్ అందాలి. అందకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. మనం వేస్ట్ ఎక్కువ తింటున్నాం. ఇప్పుడు ఒక మాట చెప్తాను వినండి. కూర బాగుంది అనుకో, కొంతమంది అంటారు వద్దన్న వాళ్ళు, ఆ కూర బాగుంటే ఒక ముద్ద తింటారు ఎక్కువ తిని అంటారు, కూర చాలా బాగుంది, నేను రోజు అన్నం తక్కువ తింటా కానీ ఈరోజు ఎక్కువ తిన్నాను, ఒక ముద్ద ఎక్కువే తిన్నా. కూర నచ్చితే కూరే తిను. దేవుడికి స్తోత్రం కలుగును కాక. అన్నం తినడం వల్ల పొట్టలు వస్తున్నాయి, ఏమొస్తున్నాయి? గ్యాస్ పొట్టలు అంటే ఏ పొట్టలు? మానవ పొట్టలు గ్యాస్ పొట్టలుగా మారిపోతున్నాయి. బరిగొడ్డు పొట్టల కంటే దారుణంగా అయిపోతున్నాయి. అయ్యానో కొంచెం నొక్కితే కాస్త సొట్ట పడుతుంది కానీ ఈటికి పాత్ర పడతలే సొట్ట, అంత కొండల కంటే గట్టి మారిపోతున్నాయి. నిజం, నేను జోక్ చేయట్లే. కింద పడితే కాళ్ళు చేతులు అందవు, ఆ కొండ మీద వస్తుంది, అంత గీత కొన్నాడు, అటు అయిపోతుంది పరిస్థితి. అరే రూపాలు మారిపోతున్నాయి, వికృత ఆకారంలోకి వచ్చేస్తున్నాం. దేవుడు ఎంత అందం చేశాడు మనల్ని, అందం సందం లేకుండా అయిపోతుంది వ్యవహారం. పరిస్థితి చాలా విచిత్రం. బైబిల్లో కొన్ని మాటలు చూపిస్తా, త్వరగా చూడండి. జెకర్యా పుస్తకం 7వ అధ్యాయం 6వ వచనం.
ఆహారం దేనికి? మన ప్రయోజనం కొరకే కదా. అంటే అర్థం ఏంటి? మనం తినే ఆహారం మనకు ప్రయోజనకరంగా ఉండాలి. నువ్వు తినే పువ్వ నీకు ప్రయోజనం కాకపోతే పక్కన పెట్టేయ్. చిల్లర తిండి అండి, చిల్లర తిండి ఓ రకమైన తిండి. అంత కొంతమంది అంటారు ఆ తిను అదే పక్కన ఉంటుంది. అబ్బా ఇది ఒంటి కడుపు ఏంది, ఒంటట దాదాపు 10 పొంగల్ నీళ్ళు తాగుద్దట, దానికి 2 బుడగలు ఉంటాయట, అదనంగా వస్తుందట, దీనిలో ఖాళీ అయితే మొత్తం స్టోరీ ఇలా కాకుండా అట్ట అదే ఉంటుంది పడే. ఏందట ఆ రోజులో పౌష్టికాహారం కనుక మధ్యరాత్రి 1 గంట తిని అరిగేది. ఇప్పుడు మొత్తం కూడా ఏం చేస్తున్నారు? ఇప్పుడు వేసవకాలంలోనే, వేసవకాలం వస్తేనే కొబ్బరి బొండలు తాగేది, ఎందుకంటే వేడి చేసేది కనుక. ఇప్పుడు 365 రోజులు బాడీ వేడిగానే ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి బొండలు తాగే వాళ్ళు ఎక్కువ అయ్యారు, దాన్ని ఉత్పత్తి చేసే వాళ్ళు తక్కువ అయ్యారు. ఇప్పుడు త్వరగా రావాలి కనుక ఇంజక్షన్లు చేస్తాను, ఇంజక్షన్లు. అంతెందుకంటే యాపిల్ రంగు రావాలని కనబడగానే కన్నులకు బాగా కనబడాలని పౌడర్ రాస్తున్నారు, కలర్ పోతున్నారు. అవి మన కడుపుల్లో పోయి అరగట్లే, అవి వేస్ట్ పదార్థంగా మారిపోతున్నాయి, అవి విషంగా మారిపోతున్నాయి. అంటే తినేది కొంచెమే, వేస్ట్ ఎక్కువ అవుతుంది కనుక రకరకాల రోగాలు ప్రారంభమవుతున్నాయి. మనం తినే ఆహారం మనకి ప్రయోజనకరంగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యెహెజ్కేలు 14:13 వచనం.
మనుష్యుడా, నేను నిన్ను బట్టి విశ్వాసఘాతకమని నా దృష్టికి పాపము చేసినందుకు దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండా చేసి.
ఏదట? ఆహారం ప్రాణాధారం. It's our life. మనం తీసుకునే ఆహారం ప్రాణాధారం. నీ ప్రాణానికి ఆధారంగా దేవుడు ఆహారం ఇచ్చాడు. నీరసంగా ఉన్నప్పుడు చూడండి, ఏదైనా తాగితే ఏదైనా తీసుకుంటే అమ్మ అమ్మ నీరసం పోయింది అబ్బా, మా ప్రాణం తెప్పరిల్లింది అంటాం. అంటే ఆహారం ప్రాణాధారం. ప్రాణాధారంగా దేవుడు ఆహారం ఇచ్చాడు. ఉపయోగకరమైన మొక్కలను దేవుడు మొలిపించాడు భూమి మీద. ఈరోజు చాలా మందికి ఈ గుండెల్లో హోల్స్ బ్లాక్ అవుతున్నాయి. ఒక ఆయనకి ఇలాగే ఊపిరితిత్తుల్లో కాస్త సమస్య ఉందని చెకప్కి వెళ్తే డాక్టర్ తెలిసిన అతని ఫ్రెండ్ చూస్తే నీ గుండెకున్న హోల్స్ కొన్ని బ్లాక్ అయినాయి, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, నీ పరిస్థితి నాకు తెలుసు, కనుక నేను ఇచ్చే సలహా ఏంటి తెలుసా? నువ్వు సొరకాయ ఉంటుంది, సొరకాయ, గుమ్మడికాయ, ఇవి తరచుగా నీ ఆహారంలో నువ్వు వాటిని వాడు. సొరకాయ జ్యూస్ అని, ఈ గుమ్మడికాయ జ్యూస్ అని తాగాను. 6 నెలల తర్వాత చెకప్కి వెళ్తే ఆపరేషన్కి అవకాశం ఉన్నప్పటికీ డాక్టర్ ఇచ్చిన సలహా మేరకు చేయడం ద్వారా 6 నెలల తర్వాత వెళ్ళి చూస్తే ఏ హోల్స్ అయితే బ్లాక్ అయినాయో అవి ఫ్రీ అయిపోయి మరలా వర్క్ చేయడం ప్రారంభించాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే సొరకాయ మన గుండెకు, మన వాళ్ళు చాలామంది తినరు. అయ్యగారు అమ్మగారు సొరకాయలు వేసి తినండి మీరు. నువ్వేం చేస్తావు? పిచ్చికాయలు తిని బతుకుతావా?